అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు చెల్లిస్తున్నాను.
మన కొరకు మనం బతకచ్చు. చేయి నీ సిలువను మోయి. ఇంకో సిలువ ఉంది మనకి, ఇంకో సిలువ ఉందా లేదా? ఒక సిలువ నీకు ఇచ్చిన భార్య, నీకు ఇచ్చిన పిల్లలు, నీకు ఇచ్చిన కుటుంబం, నీకు ఇచ్చిన బాధ్యతలు. ఇంకో సిలువ దేవుని యొక్క రాజ్య విస్తరణ. హల్లెలూయా. ఇంకో సిలువ ఉంది. రెండు సిలువలు మోయాలి. మనం ఒక్క సిలువను మోసుకుని వెళ్ళిపోయామా ఎప్పటికైనా ప్రమాదం. అది చాలా ప్రమాదం. అందుకే మొదట నా రాజ్యాన్ని ముందు ఆయనకి మన ప్రథమ స్థానం ఇస్తే, దావీదు చనిపోయిన టైములంట ఆయన పాపము లేనివాడిగా చనిపోయాడు. ఆయన చూడండి, ఆయన చనిపోయిన ప్రభు కొరకే చనిపోయాడు. ఆయన బ్రతికున్నంత కాలము ప్రభువుకు హృదయానుసారుడిగా బ్రతికాడండి. ఇక్కడ ఒక తల్లి ఈ సొలోమి, ఇద్దరు సొలోమిలు ఉన్నారు. అందుకే ఈమె సొలోమి జెబెదయి కుమారుని యొక్క భార్య. ఇంకో సొలోమి ఉంది, హేరోదు. ఆమె తన సుఖం చూసుకుంది, తన కొరకే బతికింది ఆమె. అందుకే ఆమె గురించి చెడ్డగా సమాచారం ఉంది. ఆమె తన కొరకే బతికింది, ఆఖరికి తన కొరకు తన కూతుర్ని బలిగా వాడుకుంది. ఏ తల్లి అనుకుంటుందా? ఆ తల్లి అలాగుంది. కానీ ఈ తల్లి అలా లేదు. ఈ తల్లి ఎలాగుంది తెలుసా? నా బిడ్డలు నేను, ఇందాక చదువుకున్న పేరు నీకు కూడా పేరు ఉంటుంది, నేను నీకు ఉపయోగపడాలి, నీలోని చచ్చిపోవాలి. అందుకే యాకోబు యోహాన్లు ప్రభు కొరకే బతికారు, ప్రభు కొరకే చనిపోయారు. చెప్పండి కొడితే వాళ్ళు ప్రభు కొరకే బతికారు, వాళ్ళు ప్రభు కొరకే చనిపోయారు. వాళ్ళ పుట్టుకలో ఒక అర్థం ఉంది, సావులో ఒక అర్థం ఉంది. ఈరోజు ఆ పేరుని చెప్పుకొని, ఆ చెట్టుని చెప్పుకొని ఫలాలు తింటున్నాం మనం. ఈరోజు వాళ్ళ విత్తన విత్తనాలు కోట్లాది మంది ప్రజలు ఈరోజు రక్షణలోకి వచ్చారంటే ఆ యాకోబు, ఆ యోహాను తల్లి నా పిల్లలు నీ కొరకే బతకాలి. ఇద్దరు యవనస్తులు మంచి ఉద్యోగాలు చేస్తే మంచి జీతాలు వస్తాయి. అప్పటికి వాళ్ళకి మంచి ఓన్ షిప్స్ ఉన్నాయి వాళ్ళకి. అందుకే ఈ సొలోమి కూడా పరిచయం చేసింది. ధనం ఉన్న వాళ్ళందరూ వాళ్ళ ధనంతో పరిచయం చేశారు, జ్ఞానం ఉన్న వాళ్ళందరూ వాళ్ళ జ్ఞానంతో పరిచయం చేశారు, బలం ఉన్న వాళ్ళందరూ వాళ్ళ బలంతో పనిచేశారు. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో మనం ఆలోచిస్తే ఏమి ఆలోచన అండి. ఎవరైనా ఏదైనా కోరుకుంటారు.
నీకు ఉపయోగపడాలి నా పిల్లలను కోరుకుంది. నా పిల్లలు నీకు ఉపయోగపడాలి, నీకు ఉపయోగపడే పాత్రలుగా వారు ఉండాలి. దేవుడు దాన్ని అంగీకరించాడు. అలాగే వాళ్ళిద్దరు పిల్లలు కూడా ప్రభువులో ఎదిగారు. వాళ్ళిద్దరు పిల్లలు ప్రభువులనే చనిపోయారు. ఇది గొప్ప భాగ్యం అది. నేను చచ్చిపోతున్నాం, మన గురించి ఎవరు మాట్లాడుకుంటాడా? రేపు పొద్దున్న ఈ బతుకున్నంత వరకు కుటుంబానికి నష్టమే, వాడు నివసించిన సమాజానికి నష్టమే, వారికి వాడే నష్టము. ఏ ఒక్కరైనా బాధపడగలరా? కుటుంబం బాధపడగలదా? లోటు భర్తీ చేయగలదా? ఎవరికి సేవ చేస్తున్నాం మనం? మన భార్యను మనం రక్షించుకోవడానికి ఆమె కొరకు ప్రార్థన చేస్తున్నామా? ప్రభా నా భార్యను రక్షించు, ప్రభా నా భర్తను రక్షించు. మేము కలిసి నీ పరిచర్య చేయాలి, మేము కలిసి చేపలు వేయాలి, కలిసి మేము కడగాలి, కలిసి మేము పని చేయాలి ప్రభా. ఎంత గొప్ప భాగ్యం అది. ఒకరు చేపలు వేస్తే ఒకరు నీళ్ళేసి కడగడం ఎంత గొప్ప ధన్యత అది. పౌలు ఒక రోజు అకుల ప్రిస్కిల్ల ఇంటికి వచ్చాడు. వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు ముగ్గురు కలిసి. ఆ మాట్లాడుకున్న సంబంధం ఎంత ఆప్యాయత ఉంటుంది కుటుంబంలో. ఈరోజు కుటుంబంలో భార్యాభర్తలు మాట్లాడుకునే అనుబంధాలు లేవు, సంతోషాలు లేవు. భార్యాభర్తలు కలిసి ఏంటి పరిస్థితి, ఏంటి పరిస్థితి, ఏంటి ఎలా, ఏంటి అసలు మాట్లాడుకునే ఆలోచనలు లేవు. భార్యాభర్తలు కూర్చొని మాట్లాడుతున్నారు. పౌలు పక్కన ఉన్నాడు. పౌలా నువ్వు మాకెంతో అవసరం. ఎందుకంటే పౌలు అప్పటికి శ్రమల గుండా వెళ్తున్నాడు. పౌలు చంపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సంఘము చూడు ఏమంటుంది అక్కడ, అకుల ప్రిస్కిల్ల అప్పటికి ఎంతో పరిచర్య చేశారు పౌలుకి. ఇంకా అంటున్నారు, అవసరమైతే నా ప్రాణం అనలే మా ప్రాణాలు అన్నారు. హల్లెలూయా. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికి ఎవరి కొరకు బతకాలి? దానికి వాళ్ళ కొరకు అనుకోలే. పౌలా నిన్ను కాపాడుకుంటాం, మా ప్రాణాలు పోయినా. నేను ఆ మాట జ్ఞానం చేసినప్పుడు ప్రభుని ఎంత ప్రేమిస్తున్నారు వీళ్ళు. అందుకే వాళ్ళ ద్వారా ప్రభు రాజ్య విస్తరణ కొనసాగింది. హల్లెలూయా. ఈరోజు మన కుటుంబం ద్వారా ప్రభు కొరకు ఎవరైతే బతుకుతారో, ప్రభు కొరకు ఎవరైతే ఆయన కొరకు జీవిస్తారో ఒక అర్థం ఉంటుంది, ఒక పరమార్థం ఉంటుంది. ఎవరి కొరకు బతుకుతున్నాం మనం? ఇద్దరు కలిసి ఎవరి కొరకు పరిచయం చేస్తున్నాం? సంసోను తన కొరకు తను బతికాడు, ఏలీ పిల్లలు వారి కొరకు వారికి బతికారు. కానీ ఇక్కడ అకుల ప్రిస్కిల్ల యేసయ్య కొరకు బతికారు. ఉన్నాయి ఫ్యామిలీ యేసయ్య కొరకు బతికారు వాళ్ళు.
దేవుని రాజ్యము కొరకు బతికారు వాళ్ళు.
ఏ కుటుంబంలో అయితే సమస్యలు ఉన్నాయి, ఏ కుటుంబంలో అయితే ఇంకా నీకు దూరస్తులుగా ఉన్నారో వారిని క్షమించి నీకు సమీపస్తులుగా చేయమని. చంటి బిడ్డలను, వృద్ధులను, దేవా, ప్రతి ఒక్కరిని అప్పుల సమస్యలతో ఉన్న వారిని, కోర్టు వ్యవహారాలతో ఉన్న వారిని, నాయన ఆర్థికంగా చితికిపోతున్న వారిని, ఎవరెవరు ఏ సమస్యలతో ఉన్నారు నాయన, ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్న యవనస్తుల్ని, ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న వారిని, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న వారిని, ప్రభా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారిని, నాయన మానసికంగా శారీరకంగా అనేక సమస్యలతో బాధలు పడుతున్న వారి మీద నాయన నీ వాక్య శక్తిని పంపించి వారికి నీ ద్వారానే సమాధానం ఉందని సత్యాన్ని మేమందరము మాతో పాటు మా ప్రాంత ప్రజలు కూడా తెలుసుకొని నీ నిత్య రాజ్యానికి వారసులుగా నడిపించమని కోరుతూ, దేవ ముందున్న పరిచర్యలన్నింటినీ దీవించమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.